యాభై నాలుగు డివిజన్లు ఉంటే నెల్లూరుకు సంబంధించి, నెల్లూరు నగరానికి సంబంధించి యాభై నాలుగు డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. యాభై నాలుగు సీట్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం, మేయర్గా పోట్లూరి స్రవంతి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎంపిక కావడం, ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో నా ప్రయాణం శ్రీధర్ రెడ్డి గారి వెంటేనని చెప్పి చెప్పి ప్రకటించి వెళ్ళడం, తర్వాత మరలా కొద్ది రోజుల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాను, తప్పు తెలుసుకున్నాను అని చెప్పి చెప్పి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని చెప్పి చెప్పి ఆమె నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్గా ఆమె పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. సరే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెను చేర్చుకుంటారు అని చెప్పి చెప్పి రాజీనామా చేసిందా లేక ఏ ఉద్దేశంతో చేసిందో మాకు తెలియదు. కానీ ఆమె రాజీనామా చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెకు సంబంధించి ఒక గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు మీరు దానికి భిన్నంగా, అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? వైఎస్ఆర్సీపీకి షాకు. ఎన్నిసార్లు ఇస్తారయ్యా షాకులు? షాకుల మీద షాకులు మీరు ఇస్తున్నారే. పోయినసారేమో ఆమె రాజీనామా చేసిన రోజు మూడు రోజులు నడిపారు డిబేట్లు. మేయర్ గారు రాజీనామా చేసినప్పుడు వైఎస్ఆర్సీపీకి పెద్ద షాకు, బిగ్ షాకు, రకరకాలైనటువంటివన్నీ పెట్టి మరలా రాజీనామా చేసి మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మీద మళ్ళీ వైసీపీకి షాక్ ఏంది అంటే ప్రతిసారి ఎవరు మీరు అనుకుంటే వాళ్ళందరికీ వైసీపీకి షాక్ అని చెప్పి చెప్పిన ఎట్లా మాట్లాడతారు? మీడియాలో మాత్రం ఎట్లా వస్తుంది వైసీపీకి ఎట్లా షాక్ అవుతుంది? అది పార్టీ వదిలి వెళ్ళిపోయింది, ఆమె పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం. ఈరోజు ఒక్కొక్కరు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు చెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ మీ నేపథ్యం ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడ గెలిచారు?
కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజలేమన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు? దేనికి మీరు సుదీర్ఘమైనటువంటి చర్చలు? మోసం చేయడానికే, దొంగతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి కార్పొరేటర్లు మీ పక్క తిప్పుకోవడానికే? కాబట్టి మాకు సంబంధం లేనటువంటి, మాతో లేనటువంటి మేయర్ గారిని గురించి మాకు ఆపాదించి రాయడం అనేటువంటిది కరెక్ట్ అయినటువంటిది కాదు అనేటువంటిది ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, మీడియాకి కూడా క్లారిటీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చెప్పాం. కాకపోతే పాపం మా బాధంతా ఎవరైనా సరే ఒక గిరిజన మహిళని అమాయకురాల్లాగా చేసి మేము పార్టీలోకి తీసుకుంటాము, మీరు ఆ పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి చెప్పి రాజీనామా చేయించి తర్వాత పార్టీలోకి తీసుకోకుండా కరెక్ట్గా నాలుగు సంవత్సరాల సమయం ఇచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు మీరు అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం అనేటువంటిది ఆ విధానం సమంజసం కాదు అని చెప్పి చెప్పన్నాం. అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి మాటలు అవినీతికి పాల్పడింది కాబట్టి అని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిందారోపణలు చేయడం అనేటువంటిది రాజకీయాల్లో తగదు. ఎందుకంటే మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? మీరేదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు వేయించుకోవాలా, ఉన్నటువంటి వాళ్ళని దించేయాలా? న్యాయంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మీరు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం కాదు. నేను నారాయణకి, రూరల్ ఎమ్మెల్యేకి ఛాలెంజ్ విసురుతున్నా. మీరు మా ఛాలెంజ్ని స్వీకరిస్తే ఎవరైతే మా పార్టీ నుంచి ఫిరాయించి మీ పార్టీలోకి వచ్చారో వాళ్ళని మరలా రాజీనామాలు చేయించి ఎలక్షన్ కమిషన్కి నివేదించి మరలా ఎన్నికలు జరిపించండి. ఎన్నికలు జరిపించి మీ పార్టీ వాళ్ళు గెలిస్తే మీ మేయర్ని ఎన్నుకోండి. అది మీ గొప్పతనం అవుతుంది, అది మీ ప్రతిభ అవుతుంది, అది మీరు చూసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓటు వేసినారు ప్రజలు అని చెప్పి చెప్పి మీరు గర్వంగా చెప్పుకునే దానికి అవసరం వస్తే అప్పుడు మీకు మీసాలు మొలుస్తాయి, కాళ్ళు బలుస్తాయి. ఏమీ లేకుండా లేనటువంటివి చూసి ఆహా మేము అని చెప్పి చెప్పి తొడలు కొట్టి ఈరోజు మిమ్మల్ని చూసి జనాలు నవ్వుకుంటున్నారు, అరే ఏందిరా వీళ్ళు ఇంత జోకర్ లాగా తయారైపోయారని అనుకుంటున్నారు తప్ప అదేమంటే వాళ్ళు చేతులు ఎత్తేసారు, వీళ్ళు చేతులు ఎత్తేసారు, చేతులు ఎత్తేది ఏంది? అసలు మాకు సంబంధం లేనటువంటి దాంట్లో మమ్మల్ని దూర్చి అయ్యా ఆమె మాలో లేదు, మా దగ్గర నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి మేయర్ గారి గురించి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని ఒక ఆయన అంటాడు, ఒక ఆయన ఏదో చెప్తాడు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అయినటువంటిది కాదు. కాబట్టి మరలా మేము క్లారిటీ ఇచ్చేది, మేయర్ గారు రాజీనామా చేశారు కాబట్టి రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆమెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. మా అందరి అభిప్రాయం అదే.